Hi, welcome to Telugu channel. Telangana రాష్ట్రంలో ఇప్పుడు జరిగే Assembly సమావేశాలకు ఇటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అటెండ్ అయిదామని చూస్తున్నాడు. ఎందుకంటే దాదాపు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక రాబోయే రోజుల్లో ఇటు ఒక యుద్ధం ప్రకటించాలి. ఎందుకంటే ఇప్పటికే రెండు సంవత్సరాలు అయింది. అదేవిధంగా వాళ్ళు కంటోన్మెంట్లో ఓడిపోయారు ఇటు ఉప ఎన్నికల్లో, అదేవిధంగా ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోయారు. అదేవిధంగా ప్రస్తుతం ఇక పంచాయతీ ఎన్నికలు కూడా దాదాపు వాళ్ళకి మూడు వేల ఐదు వందల స్థానాలు వాళ్ళ సర్పంచ్ అభ్యర్థులు గెలుచుకున్నారు. సో రాబోయే రోజుల్లో పార్టీ పటిష్టంగా ఉండాలంటే మనం Assembly సమావేశాల్లో పాల్గొనాలి, అదేవిధంగా ప్రభుత్వాన్ని ఎండగట్టాలనే ప్రయత్నంతోన కేసీఆర్ అయితే ఈ Assembly సమావేశాలకు రానిక రెడీగా ఉండడం చెప్పొచ్చు. అదేవిధంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రతిసారి ఎందుకు మీరు Assembly సమావేశాలకు రావట్లేదు, మీరు Assembly సమావేశాలకు వస్తే కన్నా Telangana ప్రజలపై మీకు ప్రేమ ఉందా, లేకపోతే మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు, అటువంటి సలహాలు కూడా మేము ఫాలో అవుతాం, అవసరమైతే ఆ Assembly లో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం అనేటట్టు కూడా రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా సేమ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ఈ Assembly సమావేశాలకు రావడానికి రెడీగా ఉండడం చెప్పొచ్చు. దీనికి ఎందుకు వస్తున్నాడు మెయిన్ ఈ Assembly సమావేశాల కంటే ఇటు మొత్తం కానికి వచ్చేసి ఇటు Telangana గవర్నమెంట్ ఇంతకుముందు బీఆర్ఎస్ హయాంలో ఇటు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద దాదాపు సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. మేము చేసిన పని మీరు ఇంకా కంప్లీట్ చేయలేదు, తట్టడి మట్టి కూడా ఎత్తలేదు మీరు అని చెప్పి కూడా కేసీఆర్ ఆరోపణలు చేశాడు. అదేవిధంగా ఇటు ఫార్మసీకి సంబంధించి హిట్ హెల్త్ పాలసీకి సంబంధించి కూడా దాని గురించి మాట్లాడు, అదే దాని గురించి మాట్లాడుతాడు. అదేవిధంగా రైతులకు సంబంధించి చూసుకుంటే Telangana లో ఇటు యూరియా సంబంధం కానీ బోనస్ ప్రకటించలేదు. అదేవిధంగా మీరు చెప్పినటువంటి గ్యారెంటీలు కూడా కరెక్ట్ అమలు కావట్లేదు, రైతులకు ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కరెక్ట్ చెల్లించట్లేదు అనేటట్టు కూడా మొత్తం ఇక్కడ ఇవన్నీ కూడా లేవనెత్తే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఈ Assembly సమావేశాల్లో పాల్గొంటే కేసీఆర్ మెయిన్ ఫోకస్ ఇటు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద నేను ఎక్కువ మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అది seventy to eighty percent complete అయిపోయింది, మీరు ఎందుకు దాన్ని పట్టించుకోవట్లేదు అన్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఎస్ఎల్బిసి ప్రాజెక్టుకు సంబంధించి చూసుకున్నా అది దానివల్ల అప్పుడు ఆ ప్రాజెక్టు వర్క్ స్టార్ట్ అయిన తర్వాత దాదాపు ఎనిమిది మంది మరణించారు, కొందరి బాడీలు కూడా దాంట్లో మిగిలిపోయినాయి. సో మళ్ళీ ఇప్పుడు పని అయితే స్టార్ట్ చేసినారు. సో అది ఇంతకుముందు కేసీఆర్ కూడా ఏం చెప్పాడంటే ఎస్ఎల్బిసి ప్రాజెక్టు అది కరెక్ట్ లేదు, సొరంగ మార్గం కరెక్ట్ లేదు, అందుకే మేము ఆపేసినామని చెప్పారు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే ఇటు నల్గొండని సస్యశ్యామలు చేసుకుందామని వాళ్ళు చూస్తున్నారు. కాకపోతే అది చాలా ఇబ్బందుల్లో ఉందని చెప్పొచ్చు ఇప్పటిదాకైతే. మళ్ళీ దాన్ని రాబోయే రోజుల్లో వీళ్ళు ఎస్ఎల్బిసిని ఏ విధంగా కంప్లీట్ చేస్తారో మనం అయితే వేచి చూడాలి. అదేవిధంగా ప్రస్తుతానికైతే కేసీఆర్ ఈ Assembly సమావేశాలకు మెయిన్ రావడానికి కారణం కూడా ఈ జల జలాలకు సంబంధించి, అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ మనకి దాదాపు రెండు వందల తొంభై టీఎంసీలు ఉండాలని ఇటు దానికి శాసనం మరణ శాసనం చేశారని ఇటు రేవంత్ రెడ్డి అంటున్నాడు. లేదు మీరు చంద్రబాబుతో కుమ్మక్కయ్యి మీరు దాన్ని ఏం పట్టించుకోవట్లేదు, అది ఆ కేంద్రం నుంచి ఒక నివేదిక వచ్చినా మీరు దాన్ని ఎందుకు తిప్పి పంపలేదు అంతటి కూడా ఇటు మాజీ సీఎం కేసీఆర్ అయితే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేశాడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో పార్టీ పటిష్టంగా ఉండాలన్నా, Telangana లో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించాలన్నా, రాబోయే రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారం రావాలంటే మాజీ సీఎం కేసీఆర్ రంగంలోకి దిగక తప్పదని కూడా ఇవన్నీ చూసి అర్థమవుతుంది. అదేవిధంగా నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కూడా ఇటు పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కార్యకర్తలు, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళంతా పాల్గొన్నారు. ఎందుకంటే రంగారెడ్డి ఎత్తిపోతల పథకం సంబంధించి మనం అసెంబ్లీలో మాట్లాడితే ఎటువంటి ఇబ్బంది లేకుండా దీనికి సంబంధించిన కౌంటర్లు ప్రతి కౌంటర్లు కూడా మనం ఇవ్వాల్సి ఉందంటే చెప్పి కూడా మాజీ సీఎం కేసీఆర్ అయితే వాళ్ళకి సూచించారు. అదేవిధంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇటు ఇరిగేషన్ శాఖ మంత్రి కానీ, అదేవిధంగా ఇటు ఉత్తమ్ కుమార్ కానీ, అదేవిధంగా భట్టికి కానీ, అదేవిధంగా Ponguleti Srinivas Reddy కానీ వాళ్ళకి సూచన చేశారు. ఎందుకంటే కేసీఆర్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో ప్రతిదీ కూడా ఆయన కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయాలి తప్ప మనం ప్రిపేర్ కాలేదు అవన్నీ చెప్తే మళ్ళీ బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళకు కూడా క్లాస్ వీక్నట్టు తెలుస్తుంది సీఎం రేవంత్ రెడ్డి అయితే. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని Assembly సమస్యలు అయితే చాలా రసవంతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇంతకుముందు ఆ మాజీ సీఎం Telangana ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొంటున్నాడు, అదేవిధంగా ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటాడు. సో వాళ్ళిద్దరి మధ్యలో చర్చ ఏ విధంగా ఉంటుంది, మాటకు మాట యుద్ధం పెరిగే అవకాశం ఉందా, లేకపోతే కేసీఆర్ చెప్పినటువంటి సలహాలు వీళ్ళు ఏమన్నా ఆ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా పాటిస్తుందా, లేకపోతే మాటల యుద్ధంతో మొదలు మొదలవుతుందా మనం వేచి చూడాలి. అదేవిధంగా దీనికి మెయిన్ ఈ సమావేశాల తర్వాత కూడా ఇటు మాజీ సీఎం కేసీఆర్ అయితే ఇటు ఆ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో భారీ బహిరంగ సభ పెట్టాలనుకుంటాడు. దానికి సంబంధించి చూసుకుంటే ఇటు నల్గొండ నుంచి, అదేవిధంగా దేవరకొండ నుంచి, ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జన ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి కూడా భారీ ఎత్తున జన సమీకరణ చేయాలని చెప్పి కూడా నిన్న పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా సూచించారు. ఎందుకంటే ఆడ భారీ బహిరంగ సభ పెడితే ఇటు కోసిగి కానీ, కొడంగల్ కానీ, మహబూబ్నగర్ కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, అచ్చంపేట కానీ ఈ ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, అదే చేయాలి. అదేవిధంగా ఇటు నల్గొండ నుంచి చూసుకుంటే దేవరకొండ కానీ, సూర్యాపేట కానీ, నల్గొండ ప్రజలకు సంబంధించి కూడా వాళ్ళు కూడా జన సమీకరణ చేయాలని చెప్పి కూడా దీనికి సంబంధించినటువంటి సూచనలు అయితే కేసీఆర్ చేశారు. సో ఈ Assembly సమస్యల తర్వాత రాబోయే రోజుల్లో కేసీఆర్ ఏ విధంగా ముందుకు వెళ్తాడు, అదేవిధంగా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడు అన్నట్టు కూడా చూడాలి. ప్రస్తుతానికైతే ఈ రెండు సంవత్సరాలలో ఇటు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి సంబంధం కానీ, ఆరు గ్యారెంటీల కోసం కానీ, ఇటు ఆ పార్టీలో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, అదేవిధంగా ఆ బీఆర్ఎస్ కీలక నేత Harsih Rao పాల్గొనే వాళ్ళు ప్రతి కార్యక్రమంలో వాళ్ళే పాల్గొన్నారు. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండబోతుంది రాబోయే రోజులు మూడేళ్లలో అన్నట్టు కూడా ఇటు Telangana లో పెద్ద చర్చ నడుస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇటు మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, అదేవిధంగా ఇట్లా రకరకాలుగా ఎన్నికలు వస్తున్నాయి. దాని తర్వాత మళ్ళీ ఇటు ఖైరతాబాద్ కూడా మున్సిపల్ ఒకవేళ దానం నాగేందర్ పై వేటుపడి అక్కడ ఉప ఎన్నిక వస్తే మళ్ళీ ఏ విధంగా ఉంటుంది, దాని తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్తుందా మనం వేచి చూడాలి. సో చూశారు కదా, ఇటు ఈ Assembly సమస్యలు అయితే చాలా రసవంతంగా ఉంటాయి. దీంట్లో మాజీ సీఎం కేసీఆర్, అదేవిధంగా ప్రస్తుతం కేసీ సీఎం రేవంత్ రెడ్డి కూడా వీళ్ళిద్దరి మధ్యలో కూడా మాటల యుద్ధం మొదలయ్యే అవకాశం ఉంటుంది కూడా మనకైతే అర్థమవుతుంది. దీంట్లో మెయిన్ కన్వర్జేషన్ ఏంటంటే ఒకటి రంగారెడ్డి ఎత్తిపోతల పథకం సంబంధించి మాట్లాడే అవకాశం ఉంది, దాని తర్వాత ఫీజు రింబర్స్మెంట్ మాట్లాడే గురించి అవకాశం ఉంది, దాని తర్వాత రైతులకు సంబంధించి ఇటు యూరియా ప్రాబ్లమ్స్ వల్ల అదేవిధంగా రైతులకు బోనస్ ప్రకటించలేదు, అదేవిధంగా రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఇవన్నీ ఎందుకు చేయట్లేదని చెప్పి కూడా కేసీఆర్ అయితే వీళ్ళని ఎండగట్టే ప్రయత్నం చేస్తాడు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.